Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అధికారం కోల్పోయాక ఇద్దరు కేసీఆర్ గారు అండ్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి పోరాటం చేయబోతున్నారు, ఇద్దరు సీఎంల పైన అంటున్నారు. మరి ఇద్దరు కలిస్తే ఏ విధంగా ఉంటుంది? మరి ఇద్దరు కలిసి ఎటువంటి వ్యూహాలతో చంద్రబాబు నాయుడు గారిని అండ్ రేవంత్ రెడ్డి గారిని ఎదుర్కొంటారు సార్? మీరేం చెప్తారు?
కేసీఆర్ jagan మళ్ళీ కలిసి ఒక ఉమ్మడి వ్యూహం రచిస్తున్నారు. ఎందుకంటే మామూలుగా ఒక సామెత ఉంది, శత్రువుకి శత్రువు మనకు మిత్రుడని. సో కేసీఆర్కి శత్రువు రేవంత్ రెడ్డి, చంద్రబాబు కూడా. అట్లాగే jagan కి శత్రువు చంద్రబాబు, రేవంత్ కూడా. ఎందుకంటే రేవంత్ చంద్రబాబు క్వైట్ ఆపోజిట్ కూటమిలో ఉన్నప్పటికీ వాళ్ళిద్దరి మధ్య ఒక కెమిస్ట్రీ అనండి, ఫిజిక్స్ అనండి, ఏమన్నా వాళ్ళిద్దరి మధ్య ఒక బంధం అయితే ఉంది.
ఓకే.
సో అది మనకి ఎప్పటి నుంచో ఆయన పనిచేయడం, ఆయన నాకు గురువు లాంటి వాడు అని చెప్పుకోవడం, ఆ తర్వాత గురువు అంటే ఆయన హర్ట్ అయ్యి నా సహచరుడు అనడం, ఏదేమైనా రేవంత్ రెడ్డికి చంద్రబాబుకి ఒక విడదీయరాని అనుబంధం అయితే ఉంది. సో ఇప్పుడు వీళ్ళిద్దరు రావడం వల్ల వాళ్ళిద్దరు వ్యూహాలు ఎలా ఉంటాయి? ఆ చంద్రబాబు నిజానికి రేవంత్ రెడ్డికి హెల్ప్ చేశాడు గెలవడానికి కూడా. ఎందుకంటే చంద్రబాబు గారిని పోటీ చేసి ఉంటే కొంత ఓట్లు చీలేవి, అందుకని చంద్రబాబు పోటీ చేయకుండా పరోక్షంగా కాంగ్రెస్కి ఓట్లేయమని కమ్మ సామాజిక వర్గానికి చెందిన గ్రూపులు కావచ్చు, తెలుగుదేశం అభిమానుల గ్రూపులు కావచ్చు, అవన్నీ కూడా చెప్పుకున్నా. నాతో కూడా చాలామంది నేను జీవితంలో కాంగ్రెస్కి ఓటు వేయలేదు సార్, నేను ఇప్పుడు కాంగ్రెస్కి వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది రేవంత్ రెడ్డి కోసం అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో అలాగా క్లియర్గా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి హెల్ప్ చేశాడు. అట్లాగే చంద్రబాబు నాయుడికి ఉన్న సపోర్ట్ సిస్టమ్స్, ముఖ్యంగా మీడియా, రేవంత్ రెడ్డికి పనిచేసింది మీడియా ఇప్పటికీ పనిచేస్తుంది. ఎందుకంటే ఆ మీడియా చాలా ఇంపార్టెంట్. రేవంత్ రెడ్డి కూడా ఆ మీడియాకి ఏమేమి కావాలో తను చూసుకుంటున్నాడు. అంటే క్లియర్గా చంద్రబాబుకున్న సపోర్ట్ సిస్టమ్స్ కావచ్చు, పొలిటికల్ ఇది కావచ్చు, బేస్ కావచ్చు, అవన్నీ రేవంత్ రెడ్డికి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశాడు. సో దానివల్ల రేవంత్ రెడ్డికి హెల్ప్ అయింది. ఆ మేరకు కేసీఆర్కి నష్టం జరిగింది చంద్రబాబు వల్ల. సో అట్లాగే jagan కి కూడా గతంలో చంద్రబాబు వీళ్ళు కూడా ఆరోపించారు, ఇక్కడ నుంచి ఫండ్స్ వెళ్తున్నాయి అక్కడికని. ఎందుకంటే అక్కడ హైదరాబాద్లో ఆస్తులు ఉండడం, హైదరాబాద్లో ఫండర్స్ ఉండడం, దీన్ని ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్కి షిఫ్ట్ చేయడం, ఇవన్నీ కూడా హైదరాబాద్ అనేది ఒక ఇంపార్టెంట్ సెంటర్ కాబట్టి ఇక్కడ ఎవరికి పవర్ ఉంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ రకంగా ఉపయోగపడుతుంది. సో చాలామందికి హైదరాబాద్లో ఆస్తులు ఉంటాయి. ఈ మధ్య కూడా ఒక తెలుగుదేశం అనంతపూర్ ఎమ్మెల్యే ఇంకొక తెలుగుదేశం వ్యాపారవేత్తని వేధిస్తుంటే ఆ వ్యాపారవేత్త మినిస్టర్ని కలిశాడు, లోకేష్ని కలిశాడు, చంద్రబాబుని కలిశాడు. కానీ ఈ ముగ్గురు కూడా ఆ ఎమ్మెల్యేని కంట్రోల్ చేయలేకపోయారు. చివరికి అతను ఇక్కడ హరీష్ రావును కలిస్తే హరీష్ రావు ఆ ఎమ్మెల్యేని కంట్రోల్ చేయగలిగాడు, పవర్ లేకుండా కూడా. ఎందుకు? ఆ ఎమ్మెల్యేకి ఇక్కడ ఆస్తులు ఉన్నాయి కాబట్టి, అరే బిడ్డ నీకు హైదరాబాద్లో ఆస్తులు ఉన్నాయి, నువ్వు మా వాడిని కానీ అక్కడ వేధిస్తే నీ ఆస్తులు నువ్వు నీ దగ్గరికి రావు, దక్కవు అని అతను బెదిరించగలిగాడంటే తెలంగాణ హైదరాబాద్ ఎంత ఇంపార్టెంటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాయకులకి అని మనకు అర్థమవుతుంది. ఇది ఎందుకంటే నేను దగ్గరగా చూసిన ఒక పంచాయతీ. సో ఇలాంటి బోల్డ్ ఉంటాయి. అందుకని ఇప్పుడు ఏంటంటే jagan కేసీఆర్ ఒకటి అవ్వాల్సిన పరిస్థితి వాళ్ళకి ఏర్పడింది. మామూలుగా వీళ్ళ మధ్య కూడా విభేదాలు ఉన్నాయి, బట్ ఫ్రెండ్షిప్ ఉంది. అందుకని jagan ఇక్కడ రేవంత్ రెడ్డి గెలిచినా కూడా jagan అతనికి ఫోన్ చేసి అభినందించడం కానీ ఏమీ చేయలేదు. ఇక్కడికి వచ్చినా కూడా కలవడానికి కనీసం ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిస్తే మంచిది అనేది కూడా jagan ఆలోచించలేదు. సో కానీ ఇక్కడ కేసీఆర్కి హెల్త్ బాగాలేనప్పుడు అది పనిగా jagan వచ్చి ఆయన్ని పరామర్శించాడు. కేసీఆర్ కూడా jagan కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం, ఈవెన్ ktr కూడా నా బ్రదర్ అని చెప్పడం, ఇలాగా మనం చూస్తున్నాం. ఎందుకంటే వీళ్ళ మధ్య ఒక ఫ్రెండ్షిప్ అయితే ఉంది. jagan కూడా కేసీఆర్ని ఇబ్బంది పెట్టకుండా విభజన హామీలకు సంబంధించి కూడా ఎక్కడా గొడవ చేయకపోవడం, ఇవన్నీ మనం చూసాం. ఈ కాంటెక్స్లో ఇప్పుడు ఏంటంటే jagan కి అక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఇక్కడ కూడా కేసీఆర్కి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. వీళ్ళిద్దరి లైఫ్లో కూడా, పొలిటికల్ లైఫ్లో ఇటు jagan ని ఇటు కేసీఆర్ని చూసుకుంటే ఇది వరస్ట్ క్రైసిస్ అని చెప్పొచ్చు. కేసీఆర్కి కూడా తన పొలిటికల్ లైఫ్లో ఎప్పుడు కూడా ఇంత క్రైసిస్ ఆయన ఎదుర్కోలేదు. కూతురు 5.5 ఇయర్స్గా జైల్లో ఉంటే ఆయన ఏమి చేయలేకపోయాడు. ఇక్కడ కూడా చాలా ఘోరమైన పరిస్థితులు ఉండి కేసులు పెడుతున్నా ఏమి చేస్తున్నా ఆయన ఏమి చేయలేకపోయాడు. ఒక పక్క మోడీతో ఆయనకు సంబంధాలు పోయినాయి, ఆ కూటమితో ఎవరితో సంబంధాలు లేవు. సేమ్ వీళ్ళిద్దరి సిచ్యువేషన్ jagan కి కూడా అదే. jagan కి గతంలో మోడీ సపోర్ట్ ఉండేది, ఇప్పుడు jagan కి మోడీ సపోర్ట్ లేదు, వేరే కూటమిలు లేదు. ఇద్దరు కూడా ఒంటరిగాళ్ళు అని చెప్పచ్చు. పొలిటికల్గా ఇద్దరు కూడా వాళ్ళ నిర్ణయాల వల్లనే వాళ్ళు ఒంటరిలో అయిపోయారు. సో దానివల్ల ఇవాళ ఒకేసారి వీళ్ళు కేంద్రంతో పోరాడాల్సిన పరిస్థితి ఉంది, ఇటు రాష్ట్రంలో పోరాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడైనా పొలిటికల్ లీడర్స్, పొలిటికల్ పార్టీలు ఎక్కువ కాలం బతకాలంటే వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్స్ అవసరం, తగిన వ్యూహాలు పన్నడం అవసరం. అది కూడా నేను వ్యూహము ఎత్తుగడల గురించి చాలాసార్లు చెప్తుంటా. ఎత్తుగడలు అంటే షార్ట్ టర్మ్లో వేసే ప్లాన్స్, వ్యూహం అంటే లాంగ్ టర్మ్కి వేసే ప్లాన్స్. ఈ ఎత్తుగడలు వ్యూహం అనేది చాలా ఇంపార్టెంట్. మనకు కానీ కమ్యూనిస్ట్ పార్టీల్లో చూస్తే వాళ్ళు వ్యూహం ఎత్తుగడలు అని డాక్యుమెంట్స్ ఉంటాయి వాళ్ళకి సపరేట్గా.
అలాగా వీళ్ళకి కూడా అది ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి ప్రజెంట్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, లాంగ్ టర్మ్లో ఇద్దరి మధ్య ఎలా ఉండాలి అనేది వీళ్ళిద్దరు కలిసి ప్లాన్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి నిధులు ఒకటి పరస్పరం సహకారం చేసుకోవడం, అట్లాగే సపోర్ట్ సిస్టమ్స్. కేసీఆర్కి అక్కడ కొంత ఫ్యాన్ బేస్ ఉంది. ఆల్రెడీ కేసీఆర్ పార్టీ కూడా అక్కడ నిర్మించి బీఆర్ఎస్ని అక్కడ కొంతమందిని పెట్టాడు కూడా గతంలో. సో అట్లాగే jagan అభిమానులు కొంతమంది కాంగ్రెస్లో కూడా ఇక్కడ ఉన్నారు. తర్వాత ఇక్కడ కూడా jagan అభిమానులు కొంతమంది ఉన్నారు. jagan అభిమానించే సీమాంధ్రులు ఇక్కడ కూడా పాపులేషన్ ఉంది. సో ఇలాగా వీళ్ళిద్దరూ కలిసి ఒక వ్యూహం రచించే ప్లాన్లో ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ని మనం తక్కువ అంచనా వేయలేం. ఆయన వ్యూహకర్తల్లో వన్ ఆఫ్ the best అని చెప్పొచ్చు. కేసీఆర్ లేకపోతే తెలంగాణ సాధించేది చాలా అసాధ్యమే అయ్యుండేదని అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన వేసిన వ్యూహాలు, లాబియింగు ఇవన్నీ పనిచేసాయి. ఆయన వైలెంట్గా ఉద్యమం చేయకుండా విత్ ఇన్ the democracy దీంట్లో లాబింగ్ మీద, వ్యూహాల మీద ఆధారపడి ఆయన చేయగలిగాడు. అది మామూలు విషయం కాదు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి ఉద్యమాలను ఆయన చాలా అద్భుతంగా స్టడీ చేశాడు. ఒకసారి నేను కూడా కొన్ని సినిమాలు వాళ్ళ వాళ్ళకి ఇచ్చాను. అంటే వరల్డ్ వైడ్గా ఇట్లాంటి ఉద్యమాలు మీద వచ్చిన సినిమాలు అడిగితే ఎవరు, నేను కొన్నప్పట్లో డౌన్లోడ్ చేసి సీడీల్లో ఇచ్చాం. అంటే అంతగా మెటికులస్గా ఆయన స్టడీ చేశాడు. సో స్టడీ చేసి ఆయన వ్యూహాల్ని రూపొందించి చేయగలిగాడు. అలాంటిది ఇవాళ క్రైసిస్ ఉన్నంత మాత్రాన, ఓటమి వాళ్ళకి ఎదురైనంత మాత్రాన వాళ్ళని ఏదో ఇంకా అయిపోయింది కేసీఆర్ పని, అయిపోయింది jagan పని అని చెప్పడానికి లేదు. jagan కి కూడా బేస్ ఉంది, 40% ఓట్ల షేర్ ఉంది. అతనికి సపోర్ట్ సిస్టమ్స్ చంద్రబాబుతో ఈక్వలెంట్గా లేకపోయినా తన సపోర్ట్ సిస్టమ్ తనకున్నాయి. అట్లాగే ఇప్పుడు ఇండియా కూటమిలో కూడా jagan చేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఆ యాంగిల్లో jagan కూడా కొంత బలం ఉంది. సో ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైనా యుద్ధంలో కానీ పాలిటిక్స్లో కానీ డిఫెన్స్ అఫెన్స్ అనేది చూసుకుంటారు. అంటే శత్రువు బలంగా ఉన్నప్పుడు తాము 2 అడుగులు, ఒక అడుగు ముందుకు 2 అడుగులు వెనక్కని లెనిన్ పాపులర్ కొటేషన్ ఉంది. అంటే విప్లవకారులు కూడా ఒక్కొక్కసారి 2 అడుగులు వెనక్కేస్తారు, మళ్ళీ ఒక అడుగు ముందుకేస్తారు. ఇలా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అంటే మామూలుగా విప్లవంలో ఒక మాట చెప్తుంటారు, చాలాసార్లు శత్రువు బలంగా ఉన్నప్పుడు మనం బతికుండడమే మన సక్సెస్ అని. అంటే వీళ్ళు మళ్ళీ పోరాడడానికి వీళ్ళు బతికుండాలి కదా. అందుకని ఒక క్రైసిస్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఆ క్రైసిస్లో మనం రూయిన్ కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు కేసీఆర్ అదే చేస్తున్నాడు. కేసీఆర్ ఏంటంటే ఆయన ఏదో నిన్ననే ktr ఒక మాట అన్నాడు, కేసీఆర్ మౌనం మౌనం కాదు గోడకు వేలాడే తుపాకని. ఇది ఒకప్పుడు కమ్యూనిస్టులు వాడేవాడు. మా హాస్టల్లో గోడల మీద రాసి ఉండేది ఈ స్లోగన్, నా మౌనం మౌనం కాదు గోడకు వేలాడే తుపాకని రాసుకునేవాళ్ళు అప్పుడు రాడికల్ స్టూడెంట్స్.
అంటే నేను సైలెంట్గా ఉన్నానంటే అర్థం నేను ఇట్లాగే వీక్గా ఉన్నట్టు కాదు, అది తుపాకీ వేలాడుతుంది, ఎప్పుడైనా ఫైర్ చేయొచ్చు అనేది ktr మాట్లాడాడు. అది వాస్తవం కూడా. కేసీఆర్ సైలెంట్గా లేడు, ఆయన వ్యూహాలు రచిస్తున్నాడు. మన బలాలేంటి, మన బలహీనతలు ఏంటి, నెక్స్ట్ స్టెప్ ఎప్పుడు కూడా చెస్ గేమ్లో ఒక 10 ఎత్తుల తర్వాత ప్రత్యర్థి వ్యూహం ఎలా ఉంటుందో పసిగట్టగలిగిన వాడే గెలుస్తాడు.